నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. నితాంతకాంతదంతకాంతిం, ఎంతో మనోహరమైనటువంటి అందమైనటువంటి దంతకాంతి కలవాడు ఆయన. ఏనుగులకి దంతాలు చాలా ముఖ్యమైనవి. ఏనుగు బ్రతికి ఉన్నా ఏనుగు బ్రతికి ఉండకపోయినా ఆ దంతానికి వెల అంటాం. ఏనుగు ఉన్నా లేకపోయినా కూడా వెలగలిగింది అంటాం. ఎందువల్ల? దంతం వల్ల. ఆ ఏనుగు దంతాలు అంత వెలగలిగినటువంటివి. ఆయన దంతములు, విఘ్నేశ్వరుడికి ఉండేటువంటి ఆ దంతములు ఎలా ఉన్నాయంటే ఎంతో అందంగా ఎంతో ఆకర్షణీయంగా ఉన్నటువంటి దంతకాంతి కలవాడు ఆయన. అంతకాంతకాత్మజం, అంతకాంతకాత్మజం. అంతకుడు అంటే యముధర్మరాజు అన్నమాట. అంతు చూసేవాడు. ఆ అంతుణ్ణి యముడికి కూడా అంతకుడు ఎవరు? పరమేశ్వరుడు. మార్కండేయుడు అనేటువంటి మహానుభావుడు శివభక్తుడు. ఆయనకి అల్పాయుర్దాయంతో పుట్టాడు. ఆయన శివభక్తుడు. ఆ శివభక్తుడైన సందర్భంలో సాక్షాత్ యమధర్మరాజే వచ్చి తీసుకెళ్ళవలసి వచ్చింది. అప్పుడు మార్కండేయుడు యొక్క భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఆ అంతకుణ్ణి అంటే యమధర్మరాజుని కూడా తన్ని పడేశాడు. మృత్యుంజయుణ్ణి చేశాడు మార్కండేయుణ్ణి. అంతకాంతకుడు అన్నమాట. అంటే పరమేశ్వరుడు మృత్యువుకే మృత్యువు. అటువంటి మృత్యువుకే మృత్యువు అయిన పరమేశ్వరుడికి ఈయన ఆత్మజుడు అంటే కుమారుడు. అంటే ఏమిటి? శాశ్వతుడు అని అర్థం. అచింత్య రూపం, ఆయన రూపాన్ని మనం తెలుసుకోవటం చాలా కష్టం. ఏదో ఒక ఆకృతి చెప్పాం, ఇంత పెద్ద పొట్ట ఉంటుంది, ఆయనకి ఏనుగు ముఖం ఉంటుంది, ఆయన దంతములు ఎంతో కాంతివంతములుగా ఉంటాయి, ఇలా మనకు ఒక పొడకట్టడానికి ఒక రూపుని పోల్చుకోవడానికి చెప్పడం జరిగింది. కానీ ఆయన రూపం ఏమిటి? అచింత్య రూపం. ఆయన రూపం ఇట్టిది అట్టిది అని మనం చెప్పలేమన్నమాట. సర్వము ఆయనే కదా. ఆయన స్వరూపం తెలుసుకోవడానికి ఏదో కొంత ప్రయత్నం చేశాం. సమస్తం తెలియడం మన వల్ల కాదు, ఆయన అనుగ్రహం ఉంటే అవుతుంది. అంతహీనం, మనందరికీ అంతం ఉంది, ముగింపు అనేది ఒకటి ఉంటుంది. ముగింపు లేనివాడు అంతహీనుడు ఆయన. అంతరాయ కృంతనం, అంతరాయములంటే ఆటంకములు, విఘ్నములన్నమాట. వాటిని కత్తిరించి పారేస్తాడు. హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం. ఆయన ఎక్కడుంటాడండి? ఏ గుళ్ళో ఉంటాడు అంటే యోగుల యొక్క హృదయంలో నిరంతరం ఉంటాడట. యోగులంటే ఎవరు?
యోగం అంటే పరమేశ్వరుడిలో మనస్సు లయం చేసి, అంటే మనస్సును ఏకాగ్రం చేసి అందులో నిలబడిపోయిన వాళ్ళు యోగులు అన్నమాట. ఆ యోగుల యొక్క మనస్సులలో ఆయన ఎప్పుడూ ఉంటాడన్నమాట. అది ఆయనకి ప్రథమమైనటువంటి నివాస స్థానం. తమేకదంతమేవతం విచింతయామి సంతతం. అయితే వినాయకుడికి మామూలుగా ఆయన ముఖం ఏనుగు ముఖం ఏనుగు ముఖం అని చెప్తున్నాం, కానీ ఏనుగుకిలాగా ఆయనకి రెండు దంతాలు ఉండవు. వినాయకుడికి ఒక్క దంతమే ఉంటుంది, ఆయన ఏకదంతుడు. అందువల్ల ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు. ఆ ఏకదంతుడైనటువంటి ఆ వినాయకుణ్ణి నేను ఎప్పుడు కూడా మనస్సులో ఎప్పుడూ ఆయన గురించి ఆలోచిస్తున్నాను, అంటే భావిస్తున్నాను, ఆ స్వామినే భావిస్తున్నాను, ఆయన స్వరూపాన్ని భావిస్తున్నాను, ఆయన వైభవాన్ని భావిస్తున్నాను, ఆయన యొక్క దయను భావిస్తున్నాను, ఆయన అనుగ్రహ విశేషాన్ని భావిస్తున్నాను, ఆయన శక్తిని భావిస్తున్నాను అని చక్కగా ఈ శ్లోకంలో మనకి చెప్పడం జరిగింది. 5 శ్లోకాలతో ఆదిశంకర భగవత్పాదులు మహాగణేశ పంచరత్న స్తోత్రాన్ని మనకి అందించారు. అంటే పంచరత్నములు, 5 రత్నాలు అన్నమాట. ఈ పంచరత్న స్తోత్రాన్ని మనం గనక పఠిస్తే, ఆ పంచరత్న స్తోత్రంలో చెప్పిన విషయాన్ని భావిస్తే, ఆ స్తోత్రంలో చెప్పినట్టుగా ఆ గణేశ్వరుణ్ణి మన హృదయంలో ధ్యానిస్తే, అదేవిధంగా ఆ గణపతిని ఆ విధంగా భావిస్తూ ఈ మోదక హవనాదులు చేస్తే మనకి ఏం లభిస్తుంది అనేది 6వ శ్లోకంలో ఫలశ్రుతిగా అందిస్తున్నారు. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోచిరాత్. ఈ మహాగణేశ పంచరత్న స్తోత్రాన్ని ఆదరంగా, అంటే ఎంతో చక్కని హృదయంతో, ప్రేమతో, భగవంతుడి మీద మనకి ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే ఏమిటి? మన మీద మనకి ఎంత ప్రేమ ఉంటుందో అంత ప్రేమ భగవంతుడి మీద ఉండాలి. ప్రపంచంలో ప్రేమ ఎక్కడుంటుంది, ఎవరి మీద ఉంటుంది అని ఉపనిషత్తు చర్చ చేసింది. ఎవరి మీద ఉంటుంది? భార్య మీద ఉంటుందా, పిల్లల మీద ఉంటుందా, ఏదో సంపద మీద ఉంటుందా, లేదా మనకు ఏదో ఇష్టమైన వారి మీద ఉంటుందా అంటే ఎవరి మీద ఎవరికి ప్రేమ ఉండదు నాయనా. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. తనకి వాళ్ళు సుఖాన్ని కలిగిస్తారు అని అనిపిస్తే ప్రేమ ఉంటే తప్ప తన మీదనే తనకి ప్రేమ. తన మీద ప్రేమ అంటే తనకి వాళ్ళంతా సుఖకరులైతేనే ప్రేమ, అంతే తప్ప వాళ్ళ మీద ప్రేమ, ఎవరి మీద ప్రేమ ఉండదు. తనకి గనక వాళ్ళు ఏమాత్రం కూడా ఉపయోగపడరనుకుంటే వాళ్ళ మీద ఏ ప్రేమ ఉండదు, నటిస్తాడంతే. ప్రేమ ఎవరి మీద అందరి మీద ప్రేమ నటిస్తాం, నటించకుండా ప్రేమించేది ఎవరిని? తననే, ఆత్మనే ప్రేమిస్తారు ఎవరైనా అని చెప్పి ఉపనిషత్తు చెప్తోంది. అలాగ మనం మనని మనం ఏ విధంగా ప్రేమించుకుంటామో భగవంతుడిని కూడా అంత ప్రేమ కలిగి ఉండటాన్ని భక్తి అంటారు. అదే ఇక్కడ ఆదరం అంటే. ఆదరంతో ఈ మహాగణేశ పంచరత్న స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ఎవరైతే ప్రాతకాలంలో దీన్ని పఠిస్తారో, వింటారో, భావిస్తారో, అయితే కేవలం నోటితో చదవడమేనా? ఏం చెయ్యాలి? కేవలం చదవటం కాదు. హృది స్మరన్ గణేశ్వరం, ఆ గణపతిని హృదయంలో స్మరిస్తూ పఠించాలిట. అంటే ఆయన హృదయంలో నిలుపుకోవాలి మనం, ఊరికే పఠించడం కాదు. గణపతి యొక్క స్వరూపాన్ని ఏ విధంగా అయితే ఈ శ్లోకాల్లో ఆచార్యస్వామి మనకి చక్కగా అందించారో ఆ స్వభావాన్ని, ఆ గణపతి యొక్క స్వరూపాన్ని హృదయంలో నిలుపుకుని అది స్మరిస్తూ ఇది పఠించాలి. పఠిస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం ఈ శతసహస్రమోదక హవనాన్ని ఏ సంకల్పంతో చేస్తున్నామో జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీస్వామి వారు ఆదేశానుసారం మనం వారు ఎందుకైతే ఇది మనల్ని చేయమని ఆదేశించారో అది అంతా కూడా ఈ స్తోత్రంలో ఫలశ్రుతిలో శంకరులు మనకి సూచించారు. అరోగతాం, మొట్టమొదట మనకి ఏ రోగాలు లేకుండా చేస్తుందిట ఈ స్తోత్ర పఠనం వల్ల. గణపతి అనుగ్రహం కలిగి దానివల్ల మనకి రోగాలు ఉండవు. రోగాలంటే శరీరానికైనా రోగాలు శరీరానికి మనస్సుకి కూడా ఉంటాయి. ఈ రోగాలన్నీ పోగొట్టి ఆరోగ్య సిద్ధి. మొట్టమొదట ఆరోగ్యమే కదా మహాభాగ్యం. శరీరమే ధర్మ సాధనాన్ని మొట్టమొదటి ధర్మ సాధనం. ఆ శరీరం బాగుండాలంటే ఆరోగ్యం ఉండాలి. మొట్టమొదటి గణేశ స్తుతి వల్ల మనకు కలిగేది సూర్యోపాసన వల్ల కదండి ఆరోగ్యం కలిగేది అంటాం. ఇక్కడ చూడండి ఆశ్చర్యం ఏమిటంటే, ఇక్కడ పంచాయతనంలో నలుగురి ఆరాధన అయిపోయి చిట్ట చివరికి గణపతి ఆరాధన. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్కటి ప్రశస్తంగా మనకు అందించే గుణం ఉంటుంది. కానీ ఈ గణపతిలో చిట్ట చివరికి ఎందుకు వచ్చిందో ఆశ్చర్యం. మొత్తం పంచాయతన దేవతలందరూ ఇచ్చేటువంటి ఫలాలన్నీ కూడా గణపతి ఇస్తాడన్నమాట. ముందు సూర్యుడు ఆ క్రమంలో వస్తుంది. అరోగతాం, రోగాలు పోగొట్టి ఆరోగ్యాన్ని ఇస్తాడట. అదోషతాం, ఏ దోషాలు ఉండవు మనకి. మనకి దోషాలు ఎన్నో దోషాలతో వస్తాం మనం. పూర్వజన్మ ఎన్నో జన్మల నుంచి మనం తెచ్చుకుంటూ ఉంటాం. మనం మన మంచి చెడులన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ జన్మలో అనుభవించే కష్టసుఖాలన్నిటికీ కారణం ఎవరైనా మనకి ఇచ్చినవే? ఎవ్వరు ఎవరికి ఏమి ఇవ్వరు. మనం తెచ్చుకున్నవే ఇవన్నీ. మనం చేసుకుని మనం మూట కట్టుకొచ్చుకున్నవే మనం ఇక్కడ వాటిని పరుచుకుని అవన్నీ మీద పోసుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ఈ దోషాలన్నీ కూడా పోయి మనకి ప్రక్షాళనమై మనం మంచి మార్గంలోకి, ఎందుకంటే ఉత్తమ జన్మలోకి మానవ జన్మలోకి వచ్చిన తర్వాత కదా ఈ స్తోత్రం మనం చదువుతున్నాం. ఈ మానవ జన్మ సార్థకం కావాలంటే దోషాలన్నీ పోవాలి. ఈ దోషాలన్నీ ఎలా పోతాయి? భగవంతుడిని ఆశ్రయిస్తేనే పోతాయి. గణపతికి ఆ శక్తి ఉంది ఈ దోషాలన్నీ పోగొట్టి. దోషాలు రకరకాల దోషాలు, గ్రహ దోషాలు, ఆ దోషాలు, ఈ దోషాలు ఎన్నో చెప్తూ ఉంటాం. ఏ దోషాలైనా ఉండనివ్వండి, ఆ గణపతిని ఆరాధిస్తే సమస్త దోషాలని ఆయన వారిస్తాడు. సుసాహితీ, మంచి వాక్కును ప్రసాదిస్తాడు, మంచి సాహిత్యాన్ని ఇస్తాడు. అంటే ఏమిటి మంచి వాక్కు? మంచి వాక్కు అంటే ఏమిటి? మనం మాట్లాడితే ఎవరికైనా ప్రసన్నత కలగాలి, అది మంచి వాక్ అంటే. ఎవరికైనా ఎవ్వరికీ బాధ కలగకూడదు, నొప్పి కలగకూడదు. ఎటువంటి మనం మాట్లాడే మాట వల్ల ఎవరికి అబ్బా అయిష్టత కలగకూడదు. అది ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. మనం మాట్లాడితే అందరికీ నచ్చుతుంది అన్నమాట. అందరూ మెచ్చడం సంగతి పక్కన పెట్టండి, నచ్చుతుంది, హాయిగా ఉంటుంది వాళ్ళకి, కఠోరంగా ఉండదు. సుపుత్రతాం, మంచి సంతానం కలుగుతుంది. అంటే సంతానం వాళ్ళకుండే దోషాలతో వాళ్ళు పుట్టినా వాళ్ళు మన పట్ల విధేయులుగా ఉండి మనకి వాళ్ళు అణకువగా ఉండి సంపద మంచి సద్గుణ సంపన్నులుగా ఉంటారన్నమాట. అది ఒక గొప్ప సుకృతం. వాళ్ళు ఎంత సంపాదించినా, ఏది చేసినా, ఎంత చదువుకున్నప్పటికీ కూడా వాళ్ళకి సద్గుణాలు లేవనుకోండి, అది కష్టం మనకు కలుగుతుంది, తల్లిదండ్రులకు కష్టం కలుగుతుంది. అలా కాకుండా సుపుత్రత అంటే తల్లిదండ్రుల్ని మెప్పించే పిల్లలు కలుగుతారన్నమాట. అంటే ఒకవేళ వాళ్ళకి లేకపోయినా ఈ గణపతి అనుగ్రహం వల్ల వాళ్ళల్లో సద్గుణాలు ఏర్పడతాయి. సమాహితాయురష్టభూతిమభ్యుపైతి. తర్వాత మంచి ఆయుర్దాయం, పూర్ణాయుర్దాయం, వేదోక్తం పరిపూర్ణం ఆయుష్యం భూయాత్ అంటారు. వేదం ఎంతైతే మనకి ఆయుర్దాయం అని చెప్పిందో అంత ఆయుర్దాయం కలుగుతుందన్నమాట. ఎందుకంటే మనం ఆయుర్దాయాన్ని రోజు మనం ఏం చేస్తాం? ఆయుష్యాభివృద్ధ్యర్థం మమోపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముది శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం అంటే మనకు ఆయుష్ పెరగాలి, ఆయుష్ పెరగాలి. ఎందుకంటే ఈ జన్మ చాలా దుర్లభమైన జన్మ, మనుష్య జన్మ చాలా దైవానుగ్రహంతో వచ్చిన జన్మ. ఈ జన్మ మనకి పూర్ణంగా ఉండాలి, మధ్యాయుర్దాయం అల్పాయుర్దాయం కాకూడదు, పూర్ణాయుర్దాయం, మంచి ఆరోగ్యం ఉండాలి. దానివల్ల మనం ఈ మానవ జన్మని సఫలం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఆయుర్దాయం కూడా ఉండాలి కదా. ఈ ఆయుర్దాయం కూడా గణపతిని సేవించడం వల్ల కలుగుతుంది. ఇవన్నీ ఉంటే డబ్బులు లేకపోతే ఎలాగండి అంటే అష్టభూతి, భూతి అంటే ఐశ్వర్యం, అష్టైశ్వర్యాలు ఆయన ఇస్తాడట. ఎందుకంటే మనకి మోక్షం ఇస్తాడు, మోక్షం ఇస్తాడంటే అసలు మనకు అర్థమే కాదు. ఇదేదో తమాషాగా ఉంది, ఏదో చేసేస్తాడు, చివరికి మనకి అన్నీ లేకుండా చేసేస్తాడు. విముక్తి మోక్షం మోక్షం అంటే అన్నీ లేకుండా చేయటం, అన్నీ లేకుండా చేసేస్తే మనకు అన్నీ కావాలని ఉంటుంది కదా. అందుకని మనకి ఏది కావాలో కూడా ఇచ్చి మనకు అసలేది కావాలో కూడా ఇస్తాడు ఆయన. అష్టభూతి అష్టైశ్వర్యాలు కూడా ఆయన ప్రసాదిస్తాడు. ఈ చదివినవాడు అది పొందుతాడన్నాడు. ఎంతకాలంలో పొందుతాడు అది కూడా మనకి అవసరం. మనం అసలు ఎక్కడైనా సరే మన స్వభావం రాజీ పడే స్వభావం ఉండదు మనకి. అచిరాత్ అని ఆదిశంకర్లు చెప్తున్నారు. త్వరగానే నీవు మనస్సులో ఆ గణపతిని స్మరిస్తూ ఇది పఠిస్తే ప్రాతకాలంలో, అంటే శుచిగా నువ్వు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి వేల్టికి చేయవలసినటువంటి నిత్యానుష్ఠానం చేసుకుని గణపతిని హృదయంలో పెట్టుకుని ఈ స్తోత్రం చదివితే అని అర్థం. ఇదంతా క్రమంగా జాగ్రత్తగా చేయాలి కదా, నియమంగా చేయాలి కదా. మనకి నియమం లేకుండా అన్నీ కోరటం తగదు కదా. అందువల్ల మనం ఆ క్రమశిక్షణ కూడా అలవాటు పడతామన్నమాట. కాబట్టి త్వరలోనే, చాలా త్వరలోనే సిద్ధిస్తుంది ఈ స్తోత్రం యొక్క పఠనం వల్ల. ఇంత శక్తి ఉంది అని మనకి గణేశ పంచరత్న స్తోత్రాన్ని ప్రసాదించారు ఆదిశంకర భగవత్పాదుల వారు. చక్కగా మనం దీనిని స్మరిస్తూ మననం చేస్తూ మనం ఈ మోదక హవనంలో, ఈ శతసహస్ర మోదక హవనంలో పాల్గొందాం, ధన్యులమవుదాం.